Hi hello friends, welcome to our channel Uma Gudelly. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా చేయండి. మాట్లాడు. ఈరోజు అయితే మా పిల్లలకు చిక్కుడు కూర వండుతున్నానండి. నైటే చిక్కుడు అయితే చించుకున్నాను. కొన్ని తింటా అంటే నైట్ అయితే కొన్ని వండినాను. ఇప్పుడైతే చిక్కుడుకాయ వీళ్ళ కేవలం వీళ్ళ బాక్స్ల వరకే. మాకు క్యాప్సికమ్ కర్రీ వండుతా అండి.
కేముల మీద
టమాటా అయితే కట్ చేసుకుంటున్నానండి. రిషి రిషి స్కూల్కి ఎందుకు వెళ్ళానంటాను చెప్పు.
నేను వెళ్ళకులాటది
ఇట్రా. ఏంటి డాడీ? ఏందన్నా స్పెట్స్ ఎందుకు పెట్టుకున్నావు?
అందుకే కాబట్టి నా కళ్ళ తల్లి.
అవి నీయేనా? ఎవరు చెప్పింది?
నువ్వే చెప్పవా?
నేనే చెప్పినా? ఎక్కడి అవి? అందరికి గుడ్ మార్నింగ్ చెప్పు.
Hi friends, good morning.
Very good. నీకు ఇంకా గుడ్ మార్నింగ్ అని రావట్లేదు డాడీ. ఇప్పుడు ఏం కర్రీ కావాలి నీకు?
నాకు టమాటో కొనేదు ఏమన్నా
చిక్కుడు కూర తింటావా నువ్వు?
నాకు అదే కావాలి.
ఏది?
అది కాదు, ఇది ఇది.
ఫోన్ కావాలా? బెల్లమా? బెల్లం ఇస్తా. హాయ్ అండి. చూడండి నేనైతే
హాయ్ ఫ్రెండ్స్.
అబ్బా మా మిట్ట అయితే సెవెన్ అవుతుంది, ఇప్పుడే లేచిందండి. నా అయితే కూరగాయలు కట్ చేసుకొని అయిపోయింది. ఇప్పుడైతే వీళ్ళకు లంచ్ కోసం అయితే చిక్కుడుకాయ కర్రీ అయితే వండుతున్నానండి. ఏమైంది రిషి? ఏమైంది?
అబ్బా కావాలి.
ఒకసారి నీ ఫేస్ చూపించు ఫ్రెండ్స్కి. ఇద్దా చూపి అయ్యా.
ఇందులో అయితే కొన్ని చిక్కుడుకాయలు ముదిరినాయండి. లేతగున్న తొక్కలు అయితే తీసుకొని మిగతా అయితే పడేసుకున్నా. సో ఇక్కడ అయితే టమాటా, ఆనియన్, పచ్చిమిర్చి అయితే కట్ చేసుకున్నానండి. పోపు అయితే పెట్టుకున్నాను. పచ్చిమిర్చి అయితే వేస్తున్నాను ఈసారి, కారం వేయట్లేదు. నాకైనా మా పిల్లలకైనా చిక్కుడుకాయలో పచ్చిమిర్చి టమాటా వేసి వండితే చాలా ఇష్టం అండి. మా ఆయన అయితే మస్తు తింటాడు. మస్తు తింటాడు అంటే అన్నం బాగా తింటాడని కాదు, ఇష్టంగా తింటాడు అన్నట్టు. ఫోర్ డేస్ నుంచి అయితే లో ఫీవర్ వస్తుందండి బాడీ పెయిన్స్తో. పని చేయడానికి అయితే చేత కావట్లేదు. చేత కావట్లేదు అని ఊరుకుంటే చేసే వాళ్ళు ఎవరు ఉంటారండి? తప్పక లేచి చేసుకోవాలి, ఏదో ఒకటి తప్పదు కదా.
కర్రీ అయితే అయిపోయిందండి, అన్నం అయిపోయింది. పాలైతే పొయ్యి మీద పెట్టినా. మా పిల్లలకి ఇప్పుడైతే స్నానం చేయిస్తా. సెవెన్ థర్టీ అవుతుంది, స్నానం అయితే చేయిస్తానండి.
ఫీవర్ వచ్చింది కదా చేత కావట్లేదు అయితే నేను పడుకోనండి. నా పనులు అయితే అన్నీ నేను కంప్లీట్ చేసుకుంటాను. ఎంత ఫీవర్ వచ్చినా కొంచెం రెస్ట్ తీసుకొని చేసుకుంటాను.
మా పిల్లలు అయితే రెడీ అయిపోయినారండి. పాలు బిస్కెట్ అయితే తింటారు. చిక్కుడే వండేదాకా వండమన్నారు. వండినాక మాకు వద్దు పాలే కావాలంటే పాలు అయితే పోసినండి. పాలును బిస్కెట్ అయితే తింటుండ్రు. హాయ్ చెప్పు నాన్న రిషి, రిషి మిట్టు హాయ్ చెప్పండి ఒకసారి.
Hi friends.
ఎటు వెళ్తుండ్రు? రిషి అయితే అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాను కాదా రిషి? అబ్బు చెప్పవా?
ఏమైంది? అగో పిల్లి వస్తుంది. మా పాప అయితే సైలెంట్గా అన్నం తింటుందండి. బంగారమ్మ నెల కానీ పెట్టిన అన్నం అయితే మా పాప తింటుంది.
విద్యుత్ చాలా వస్తే నాకు
ఏంటి డాడీ
ఇక టీవీ నచ్చారు.
టీవీ ఛానల్ వస్తలేదా?
అదు అమ్ము.
రిషి ఏమైంది నాన్న, డల్గా ఎందుకున్నావు? నువ్వు తిను, నువ్వు తినేసి. మరి అన్నం తింటారా పాలు అయినాక?
నేను తింటా.
తింటావా?
నేను తినను.
గింజల కూర చిక్కుడు అంటే బంగారికి ఎంత ఇష్టమో, గింజలు అంటే ఈయనకి ఇష్టం.
ఇంకా అంటే నాకు ఇష్టం.
అవును. రిషి మీదేసిందా చెల్లమ్మ? నాన్న ఏంటి అవి?
వెళ్ళండి.
త్రీయా ఫోరా?
ఇది వన్, ఇది టూ, ఇది సెవెన్.
త్రీ సెవెన్ కాదు, త్రీ అనాలి అను. ఓకే,
కితనే కదా.
ఓన్లీ వన్ ప్యాకెట్ తినాలి నాన్న. టూ ప్యాకెట్స్ తింటే ఎట్లా చెప్పు? స్నాక్స్ కూడా అవే పెట్టినా కదా. నన్ను చూస్తావా అటు చూస్తావా? రిషి చూడండి నా మీద ఎట్లా చూస్తుండో. అమ్మో రిషి కోపం వచ్చింది. బంగారమ్మ హాయ్ చెప్పురా తల్లి, హాయ్ చెప్పు నా బంగారు తల్లి.
అమ్మ పోతున్నది.
ఆకలైందా? ఏముంది? పోతుందా? మరి కత్తి వేసుకోమంటే వేసుకోలేను. తెచ్చుకుంటేనా కత్తిపోయినా? తాగు తాగు తాగు, ఫాస్ట్గా తాగేసేయండి. ఎగ్జామ్స్ అయిపోయినాయా నాన్న?
ఇంకొక ఎగ్జామ్ ఉన్నాయి.
ఏం ఎగ్జామ్?
హిందీ.
హిందీ ఎగ్జామ్ ఉందా?
అది రాస్తే ఎగ్జామ్స్.
రిషి నీకు ఎగ్జామ్స్ అయిపోయినాయా నాన్న? మనం తండేల్ మూవీ చూద్దాం మరి.
నువ్వు ఎప్పుడు
ఎగ్జామ్స్ అయిపోయినాయి ఇంట్లోనే చూద్దాం.
అమ్మ నాకు కేక్ పెట్టవా?
కేక్ కావాలా నీకు?
తెగటాల కీకో.
తెగటాల పోయి చూద్దాం.
కీకో బొమ్మలు పెట్టనా? మోటు పత్లు వద్దా?
అద్దు.
సరే, నీకు కీకో బొమ్మలు కావాలి, అన్నయ్యకు కేక్ కావాలి, అన్నయ్యకు చించాన్ బొమ్మలు కావాలి, సరేనా? సరే.
అది కావాలి.
ఏంటిది?
యా అతది ఏమొస్తాయి కదా.
కీకోలనా?
కానీ పట్టుకొని ఇస్తారు కదమ్మా.
ఏంటిది?
ఏదో అది సెల్లు పట్టుకొస్తాయి కదా.
ఆహా, వీడియో వీడియో గేమా డాడీ?
అమ్మ చెల్లమ్మ పాలు తాగుతాడ, అమ్మ చెల్లమ్మ పాలు తాగుతాడ.
అది చూస్తా నేను.
అయితే ఓకే ఓకే, ఇస్తా.
కాలుతాను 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 కాలుతాను.
మంచోడు చిన్న చిన్నయ్యకు అన్నీ తెలుసు కదా నాన్న. ఇంకా నీకేం కావాలి? మేడారంలో ఏమేమి బొమ్మలు చూసినావు?
రిమోట్ కంట్రోల్ కార్ కానీ ఖరాబ్ అయిపోయింది.
ఇంకా
అయితే నాకు
సరే కొనిస్తా.
అమ్మ రిమోట్ కంట్రోల్ కార్ ఉండే కదా, అది ఖరాబ్ అయిపోయింది.
అవునా? ఆ చెల్లమ్మ కూడా పాలు తాగుతుంది.
అది కావాలి, బతికే ఉంది.
చెల్లమ్మకి ఇచ్చే తాగుతుంది. కాలుతుందా చూడు, కాలుతుందా లేదా చూసి చెల్లమ్మకి ఇచ్చే. తల్లి తాగురా, పాలు తాగు.
పొగలు అత్తలేవా అమ్మ?
దానికి ఆకలి అయితే ఆగింది. చెల్లమ్మ తాగుతా అని ఆడబెట్టిన. రిషి కొన్ని కూడా తాగలే. పిల్లి ఎవరు తల్లి? పిల్లి పాలు తాగిందంట మా పాప చూడండి. ఏమంటే సరే, ఏమన్నది మీ టీచర్ చెప్పు?
ఓన్లీ బబ్బలే.
నీకు ప్లేట్ లేనా మరి? నువ్వు తిను, నువ్వు తిను, నేను తమ్ముని తినబెడతా. ఏమన్నది మేడం నిన్ను?
అయ్యో నువ్వు తినపెట్టా. అయ్యో నేను తిన్నా, నువ్వు తినపెట్టా, నువ్వు నువ్వు తినపెట్టాని అన్నది.
నేను నన్ను నన్ను తినబెట్టమని అన్నదా మేడం?
అమ్మ నాకు ఎక్కడేమో కాదని ఫోటోలు
ఫోన్లో ఏమో కనబడుతుందా నీ మీద? సూర్యుని వెలుగు, సూర్యుని ఫోకస్ కనబడుతుంది. నేను వాటర్ మార్చేస్తా, మీరు తినండి సరేనా? నువ్వా తిని తినబెడతా. తీయ ఉన్నది కదా కర్రీ. తల్లి నువ్వు పాలకు పా పిల్లి చూడు, అక్కడ ఉన్న పాలైతే రిషి పాలైతే తాగిందండి. లేవగానే మిట్టు నీ పనులు చేసుకోవాలి డాడీ, అమ్మకు చేతనైతలేదు కదా.
మమ్మీ నేను కడాయి పనుకుంటా.
ఎర్లీగా పడుకోవాలి, నైన్కే పడుకోవాలి, మార్నింగ్ సిక్స్కే లేవాలి సరేనా? మీరు సెవెన్ థర్టీకి లేస్తాను. ఇవాళ పొద్దునే లేచింది డాడీ కాబట్టి. అమ్మని కొట్టినాను, సారీ చెప్పు. బబ్బలు ఉన్నాయి డాడీ, ఇంట్లో రెండు బబ్బలు ఉన్నాయి చూడు. వచ్చినాయి లేవో చెప్పు, నేనేం అబద్ధం ఆడట్లే. రాలే? రాలేదా? ఉన్నాయి డాడీ, ఇగో రెండు బబ్బలే. ఇక పడే, ఇక పడే, ఇటు ఇటు పడే పడే నాన్న, పుంపుకోకు డాడీ. కానీ అయిపోయిందా? డాడీ వచ్చేలోపు అయిపోవాలి. తల్లి గోరా చేతిలో పెట్టనా బంగారమ్మ?
ఏందమ్మా నరసితం
కానీ దానికి ఆకలి అవుతుంది, నువ్వు అన్నం ఎత్తావు అని చూస్తాను కానీ వద్దు వద్దు, అట్లా వేయద్దు.
అన్నమేసా.
ఇట్లా ముద్ద ఆ ముద్ద వేసి ఎత్తే తింటుంది అది, ఉత్తిగా తినదు. అట్లా ఇసిరెత్తే తినదు. అద్దిగా చాలు, ఇల్లంతా అన్నమేనా నాన్న? మీరు తినేది కొంచెం పడేసే చాలా. కానివ్వండి చాలా. చక్కెర బుక్కుతావా?
కాదు, చక్కెరనే బెల్లము తినను.
మరి ఏం కావాలి? బెల్లం తింటావా?
కొడతాంటి ఇగో పట్టి చూడతాను.
పోయి కింద పోయి.
రిషి బేటా. సరే, నీకు బ్యాగ్ అద్దయితే అన్నయ్య వేసుకుంటాడు. Bye Rishi, bye Rishi, bye. చెప్పినవారా అన్నయ్యలకు బాయ్ చెప్పినవా? చెప్పు, అన్నయ్యలకు బాయ్ చెప్పు. అన్నయ్య బాయ్.
మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా చేయండి. Thank you for watching. Please subscribe.